హాయ్ అండి, నమస్తే. Welcome to ideas Khazana. ఎంత సదిరినా బీరువా నీట్గా ఉండట్లేదా? అలాగే ఒకటి తీసినప్పుడు మరొక చీర పడిపోవడము, అలాగే అస్తమానం సర్దుకోవడం ఇలా ఎక్కువగా ఉన్నట్లయితే కనుక చక్కగా ఈ tips ఫాలో అయినట్లయితే మీరు ఎప్పటికీ కూడా అలాగే మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. అలాంటి ideas ని ఈరోజు షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే నేను బీరువాని నీట్గా పైన వైపు అలాగే లోపల అన్నిటిని కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. డస్ట్ అనేది బీరువా లోపల కూడా ఉంటుందండి. ఇలా మధ్య మధ్యలో క్లీన్ చేసుకుంటూ ఉంటే కనుక కొత్త దానిలా ఎప్పుడు మెరుస్తూ ఉంటుందండి. నేను ఆల్రెడీ ఒక వీడియోని షేర్ చేశానండి. బీరువాలో బట్టలు అంటే శారీస్ ఏ విధంగా మడత పెట్టుకున్నట్లయితే మనకి ఎక్కువ శారీస్ అనేవి పడతాయని చెప్పేసి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియోని షేర్ చేశాను. ఆ వీడియో లింక్ని మీకు కింద డిస్క్రిప్షన్లోను అలాగే ఎండ్ స్క్రీన్లో కూడా షేర్ చేస్తాను. చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. ఇది మరొక ఫోల్డింగ్ అనమాట. శారీ నార్మల్గా మనకి ఫోల్డింగ్ అనేది రెగ్యులర్గా ఉంటుంది కదండి, ఆ ఫోల్డింగ్నే మరొక మడతలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించినట్లుగా మీరు మడత పెట్టుకున్నట్లయితే అంటే కొంచెం పొడవుగా వస్తుందన్నమాట. మడత అనేది ఇలా అడ్డంగా కాకుండా ఈ విధంగా ఉంటుంది. ఇలా ఉండడం వలన ఏంటంటే మనకి అంచులు అనేవి ఫోల్డ్ అయిపోకుండా ఉంటాయి. అలాగే చక్కగా ఏంటంటే మనకి షాప్స్లో ఏ విధంగా అయితే అరేంజ్ చేసి ఉంటాయో ఆ విధంగా ఉంటాయి అన్నమాట. న్యూ శారీ తెచ్చుకున్నప్పుడు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటాయన్నమాట. కొంచెం పట్టు శారీస్ అన్నీ కూడా ఇలానే మడత పెట్టి ఉంటాయి కదండి, ఆ విధంగా అనమాట. మీరు ఐరన్ చేయించుకునేటప్పుడు కూడా ఇలా చేయించుకున్నా కూడా చక్కగా ప్రెస్ అయి ఉంటుంది. ఇలా అన్నీ కూడా మడత పెట్టుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా లాంగ్ ఫ్రాక్స్ ఇలాంటివి కొంచెం ఎత్తుగా అంటే మనకి లైనింగ్ అనేది can can ఇవన్నీ వేసి ఉంటాయి కాబట్టి అవి ఫోల్డింగ్ చేసినప్పుడు చాలా ఎత్తుగా హైట్ అనేది ఎక్కువగా పెరుగుతుంది. దానివలన బీరువాలో బట్టలు అనేవి చాలా తక్కువ పడుతుంటాయి అన్నమాట. ఈ విధంగా ట్రై చేసి చూడండి, మనకి ఫోల్డింగ్ ఊడిపోదు, అలాగే చక్కగా ఎక్కువ బట్టలు అనేవి పడతాయి. ఫ్రాక్ని ఈ విధంగా మడత పెట్టుకున్న తర్వాత మొత్తం చివరి భాగం అంతా కూడా దగ్గరికి తీసుకుని మనకి బాడీ పార్ట్ ఉంటుంది కదండి, దాని లోపల వైపుకి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నట్లయితే చక్కగా మడత అనేది ఊడిపోకుండా ఉంటుంది, ఫ్లాట్గా మనకి ఫోల్డింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా లాంగ్ ఫ్రాక్స్ can can వేసున్న frocks కానీ లెహంగాస్ కానీ అన్నిటికీ కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. నేను మరొక ఫ్రాక్ కూడా చేసి చూపిస్తున్నాను చూడండి.
ఈ టైప్ ఆఫ్ అన్నీ కూడా ఇలా మనం మడతలు పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఏంటంటే కొన్ని కవర్స్ని చూపిస్తున్నానండి. ఇలాంటివి మనకి శారీస్ పెట్టుకోవడానికి వాటి కోసం ఏంటంటే ఆన్లైన్లో కవర్స్ అనేవి అమ్ముతున్నారు కదా, అవి కొనాల్సిన పని లేకుండా మనకి కొన్ని కొన్ని ఐటమ్స్కి వస్తుంటాయి కదా, అంటే పిల్లో కవర్స్ కానీ సూట్స్ కానీ వచ్చే కవర్లు ఏంటంటే ఇలా మనకి జిప్ ఉంటుంది, అలాగే క్లాత్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి చక్కగా వీటన్నిటిని కూడా పక్కన పెట్టుకుని మనకు అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవచ్చు.
పట్టు శారీస్ అలాంటివి పెట్టుకోవడానికి ఇలా ఫైల్స్ కవర్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. అయితే నేను ఈ సూట్ బ్యాగ్ని తీసుకుని దీంట్లో పాపవన్నీ కూడా పట్టు లెహంగాస్ అన్నీ కూడా అరేంజ్ చేసుకుని ఇలా పైకి కనిపించేటట్లుగా మిగిలిన భాగం అంతా కూడా బ్యాక్ సైడ్కి మడత పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే మరొకటి ట్రాన్స్పరెంట్గా ఉండే కవర్ని తీసుకుని మా హస్బెండ్వి పట్టు పంచులు అంటే గుడికి వెళ్ళినప్పుడు కానీ వ్రతాలు చేసుకునేటప్పుడు కానీ పంచులు అవి ఉంటాయి కదండి, అవన్నీ కూడా మనం బీరువాలో పెట్టుకుంటాం కాబట్టి ఈ కవర్లో పెట్టేసుకుని మనం అరేంజ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నామంటే చక్కగా ఒక ఆర్గనైజర్స్లో ఉపయోగపడతాయి అన్నమాట. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత నేను మరికొన్ని ఐటమ్స్ని తీసుకుంటున్నానండి. అవి కూడా ఇంట్లో ఉండే వాటితోటే మనం చేసుకోవచ్చు అన్నమాట. కొన్ని రకాల బాక్స్ టైప్ తీసుకున్నానండి. బ్యాంగిల్స్ బాక్స్ అని, లేకపోతే ఎవరైనా గిఫ్ట్ చేసినప్పుడు కొన్ని కొన్ని బాక్స్లు అవి స్క్వేర్గా ఉండే బాక్స్లు అవి వస్తుంటాయి కదండి, రిటర్న్ గిఫ్ట్స్ కింద ఇస్తుంటారు కదా, అలాంటి బాక్సులు అనమాట. అలాగే షూ బాక్స్ ఇలాంటివి కూడా తీసుకోవచ్చు. నేను స్వీట్ బాక్స్ని కూడా తీసుకున్నాను. వీటన్నిటిని కూడా ఎలా యూస్ చేసుకోవాలని మీకు చూపిస్తాను అనమాట. అలాగే కాంప్లైంట్కి వచ్చే ఇలా కొంచెం వెడల్పుగా ఉంది బాక్స్, దాన్ని కూడా తీసుకుని నేను మధ్యలోకి ఓపెన్ వచ్చేటట్లుగా నేను వీడియోలో చూపించినట్లుగా కటింగ్ చేసుకున్నట్లయితే ఈ టైప్ ఆఫ్ బాక్స్ మనకి ఒక బాక్స్ లాగా రెడీ అయిపోతుంది. ఒకవేళ మనకి డైరెక్ట్గా కొంచెం వెడల్పుగా ఉండే బాక్సులు ఉన్నట్లయితే అవి తీసుకోవచ్చు. ఒకవేళ లేని పర్పస్లో అయితే ముందుగా మధ్యలోకి కట్ చేసుకుని తర్వాత అటు ఇటు కూడా అంటే I shape వచ్చేటట్లుగా ముందుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఆ కార్నర్స్ని కూడా కట్ చేసుకున్నట్లయితే మనకి పెద్ద బాక్స్ లాగా రెడీ అవుతుందన్నమాట. ఇలా రెడీ చేసుకుని ప్లాస్టర్ టేప్ వేసేసుకుంటే సరిపోతుంది. అన్నిటికి కూడా నేను ప్లాస్టర్ వేసుకుని ఫిక్స్ చేసేసుకున్నాను అనమాట, ఊడిపోకుండా ఉండడం కోసం. వీటన్నిటిని ఒక్కొక్కటి ఏ విధంగా యూస్ చేస్తాను అనేది కూడా మీకు షేర్ చేస్తున్నాను చూడండి. ఈ పెద్ద బాక్స్ ఎలా రెడీ చేసుకోవాలి అంటే మనకి బ్లౌజెస్ అరేంజ్ చేశాను అనమాట. అవి కనిపించడం కోసం ఎలా రెడీ చేసుకోవాలని వీడియో షేర్ చేశాను. అయితే ఈ బాక్సెస్ అన్నింటిలో కూడా నేను బ్లౌజెస్ పెట్టేసుకున్నానండి. పెద్ద బాక్స్లో వర్క్ బ్లౌజులు, అలాగే రెడీమేడ్ బ్లౌజులు. చిన్న బాక్స్లో ఏంటంటే నార్మల్గా మనకి మెత్తగా ఉండే సిల్కీగా ఉండే బ్లౌజెస్, కాటన్ బ్లౌజెస్ ఇవన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాను. షూ బాక్స్లో ఏంటంటే పాపవి చున్నీలు, ఓనీలు ఇవన్నీ ఉంటాయి కదండి హాఫ్ సారీ మీద వేసుకునేవి, అవన్నీ కూడా పెట్టుకున్నాను అనమాట. చూసారు కదండి, ఆల్మోస్ట్ మనకి శారీస్ అన్నీ కూడా ఒక రేకలోనే అరేంజ్ అయిపోయినాయి అనమాట. తక్కువ ప్లేస్లో ఎక్కువ శారీస్ పెట్టుకునేటట్టు ఫోల్డింగ్ అనేది నేను ప్రీవియస్ వీడియోలో షేర్ చేశాను అన్నాను కదండి, బీరువా ఆర్గనైజర్ వీడియోలో అది చూపించాను అనమాట. దాంట్లో పైన వైపు అంతా కూడా ఫ్యాన్సీ శారీస్ అండ్ పట్టు శారీస్ని అరేంజ్ చేసుకున్నాను. ఇంకా మిగిలి ఉన్న శారీస్ అంతా కూడా ఇప్పుడు నేను మీకు ఫోల్డింగ్ అనేది చూపించాను కదా, అలా పెట్టేసుకున్నాను అనమాట. అయితే పిల్లలవి ప్లాంక్స్ లేకపోతే కార్డ్బోర్డ్వి కొంచెం మందంగా ఉండేవి తీసుకుని ఇలా మనకి శారీస్ పక్కన ఇంకొక అట్టలా మనకి అంటే ఒక సపోర్టర్గా పెట్టుకోవాలన్నమాట. తర్వాత దీని పక్కన మరికొన్ని శారీస్ పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం వలన ఏంటంటే మనకి ఒక శారీ తీసినప్పుడు పక్కన శారీస్ అవి వస్తూ ఉండడము, పడిపోవడము ఇలా జరుగుతూ ఉంటాయి కదండి. అలా జరగకుండా మనకి హెల్ప్ఫుల్గా ఉంటాయి అన్నమాట. ఇవి కార్డ్బోర్డ్స్ ఏంటంటే సపోర్టర్గా యూస్ అవుతాయి.
ఇంకా శారీస్ పెట్టుకోవాలనుకుంటే ఇంకొక టూ లైన్స్ అయినా కూడా పెట్టుకోవచ్చు అనమాట. మొత్తం మనకి ఒక ర్యాక్లో ఫోర్ లైన్స్ వస్తాయి ఈ విధంగా మడత పెట్టుకోవడం వలన. నేను మిగిలిన పార్ట్ ఏంటంటే ఇలాగ బ్లౌజెస్ ఆర్గనైజ్ చేసుకున్నాను కదండి, ఆ బాక్సెస్ అన్నిటిని కూడా పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ ఇంకా మిగిలి ఉంది కాబట్టి ఆ ప్లేస్లో ఏంటంటే మనకి కాంప్లైంట్ బాక్స్ని రెడీ చేసుకున్నాను కదా, దాంట్లో అప్పుడప్పుడు వేసుకునే లెగ్గిన్స్ ఉంటాయి కదండి, రెగ్యులర్గా వేసుకునేవి కాకుండా అవి పెట్టేసుకున్నాను అనమాట. మరొక బాక్స్ తీసుకుని దీంట్లో బ్లౌజ్ పీసెస్ అన్నీ కూడా అరేంజ్ చేసుకున్నానండి. నార్మల్గా కవర్లో పెట్టేసి మనం పెట్టుకున్నట్లయితే నలిగిపోతూ ఉంటాయి అన్నమాట. మనం ఎవరికైనా పెట్టినప్పుడు నలిగినట్లుగా ఉంటే బాగుండదు కాబట్టి చక్కగా ఇలా బాక్స్లో అరేంజ్ చేసుకున్నట్లయితే నలిగిపోకుండా ఉంటాయి. ఈ విధంగా పెట్టడం వలన డోర్ పడదేమో అనుకోవచ్చండి, అందుకే మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. డోర్ కూడా మనకి చక్కగా పడుతుంది. ఈ విధంగా టూ ర్యాక్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి కదా. నెక్స్ట్ ర్యాక్లో వచ్చేసి ఏంటంటే బాబువి అలాగే హస్బెండ్వి ఏంటంటే అప్పుడప్పుడు వేసుకునేవి ఫంక్షన్ వేర్ ఉంటాయి కదండి, కుర్తా పైజామా సూట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అది పెట్టేసుకున్నానండి. అయితే ఆ పక్కనే పట్టు పంచివి కవర్లో పెట్టుకున్నాను కదా, ఆ కవర్ని పక్కన పెట్టుకున్నాను. ఇంకా మనకి ప్లేస్ ఉంది. మరొక ర్యాక్లో వచ్చేసి నావి డ్రెస్సెస్ కుర్తీస్ అవన్నీ కూడా పెట్టుకున్న తర్వాత ఈ చున్నీసు అలాగే హాఫ్ సారీ మీద వేసుకునే ఓనీలు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఆ బాక్స్ని ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. మనం ఇలా బాక్సెస్లో అరేంజ్ చేసుకోవడం వలన ఏంటంటే తీసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. అలాగే అస్తమానం సర్దుకునే అవసరం ఉండదు. ఏంటంటే పడిపోవడం ఇలాంటివి కలగాబులగం అయిపోవడం అలాంటివి ఉండవు కాబట్టి నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటాయి అన్నమాట. దానికోసం ఇలా అరేంజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ టిప్స్ని ఒకసారి ట్రై చేసి మీరు కూడా చూడండి, మీకే డిఫరెన్స్ అనేది అర్థమవుతుందన్నమాట. లాస్ట్ ట్రాక్లో ఏంటంటే నేను ప్రీ ప్లీటింగ్ చేసుకుని టూ శారీస్ అనేవి పెట్టుకుంటానన్నమాట. ఆ శారీస్ని కిందన పెట్టుకున్నానండి. అలాగే సైడ్ ఏంటంటే పాపవి లెహంగాస్ లాంగ్ ఫ్రాక్స్ అన్నీ కూడా ఫోల్డింగ్ చేసుకున్నాను కదా, అది పెట్టేసుకున్నాను. బాక్స్ ఒకటి మూతను తీసుకున్నాను కదండి, ఆ మూతను ఏంటంటే డోర్కి ఇలా ప్లాస్టర్ టేప్ పెట్టుకుని ఫిక్స్ చేసేసుకున్నాను అనమాట. దీంట్లో ఏంటంటే మనకి చిల్లర పైసలు అవి ఉంటాయి కదండి, టెన్స్ ట్వంటీస్ ఫిఫ్టీ హండ్రెడ్ ఇలాంటివన్నీ కూడా చక్కగా దీంట్లో పెట్టుకున్నామంటే ఇంటి ముందుకు ఏదన్నా మనకి కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఫ్రూట్స్ కానీ వస్తున్నప్పుడు కొనుక్కోవడానికి మనకి చిల్లర పైసలు కావాలి కాబట్టి ఇలా పెట్టుకున్నట్లయితే మనకి బయట ఎక్కడ కూడా మనీ పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా బీరువా లోపల పెట్టేసుకున్నట్లయితే బయట కూడా కనిపించకుండా ఉంటాయన్నమాట. తీసుకోవడానికి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. డోర్కి అరేంజ్ చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి ర్యాక్కి కరెక్ట్గా స్ట్రైట్గా కాకుండా మధ్యలో ఓపెన్ ఉంటుంది కదండి, అలా వచ్చేటట్లుగా అరేంజ్ చేసుకోవాలన్నమాట. బీరువాకి ఒక ర్యాక్కి ఇలా అరలా ఇస్తారనమాట, సీక్రెట్ లాకర్ లాగా. దీని లోపల ఇంపార్టెంట్ ఫైల్స్ బిల్స్ అవి పెట్టుకోవచ్చు, లాక్ కూడా వేసుకోవచ్చు. మెత్తగా ఉండే చున్నీస్ని ఆర్గనైజ్ చేసుకోవడానికి నేను ఇది రెడీ చేశానండి. దీన్ని బీరువా సైడ్ డోర్కి పెట్టుకున్నాను అనమాట.
ఆధార్ కార్డ్స్, బ్యాంక్ బుక్స్ ఇవన్నీ పెట్టుకోవడానికి బీరువాలో రెడీ చేశాను కదండి. చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియోస్ని ఒకసారి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే చూడండి, అన్నీ కూడా ఉపయోగపడతాయి అన్నమాట. మన వీడియోస్ అన్నీ కూడా అందరికీ కూడా ఉపయోగపడేటట్లుగా నేను చేస్తాను. ఏ వీడియో కూడా మిస్ కాకుండా చూడండి, ఏదో ఒక టిప్ అయినా మీకు యూజ్ అవుతుందన్నమాట. అయితే దీంట్లో ఏంటంటే నేను కొద్దిగా ఉండే సెంట్ బాటిల్ని తీసుకుని దానికి ఉండే క్యాప్ను ఓపెన్ చేసి దీంట్లో పెట్టుకుంటున్నానండి. దీనివలన ఏంటంటే మనకి బీరువాలో మంచి సువాసన అనేది వస్తుంది. ఓపెన్ చేసిన వెంటనే మంచి స్మెల్ వస్తూ పాజిటివ్ వైబ్స్ ఉంటాయన్నమాట. టోటల్గా చూసారు కదా, మనకి సర్దుకున్న తర్వాత బీరువా అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. కొంచెం ప్లేస్ ఉండేటట్లుగానే మనం సర్దుకోవచ్చు. ఎన్ని బట్టలైనా కూడా ఈజీగా పట్టించుకోవచ్చు అనమాట. అందరికీ అందుబాటులో ఉండేలాగా ఇలా షూ బాక్సులు, ఇంట్లో ఉండే ప్లాస్టిక్ బాక్సులతోటి ఆర్గనైజ్ చేసి చూపించాను అనమాట. అందంగా అన్నీ నీట్గా ఉండాలి, ఒకేలా ఉండాలనుకున్నట్లయితే మనకి ఆన్లైన్లో కానీ బయట షాప్స్లో కానీ ఆర్గనైజర్స్ అనేవి అమ్ముతున్నారండి. అవి కొనుక్కునైనా కూడా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ బీరువా ఆర్గనైజర్ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.